హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు just now you know Pawan Kalyan గారు ఆ, మన అమ్మవారి టెంపుల్ దగ్గర మెట్లన్నీ శుభ్రం చేసిన తర్వాత అక్కడ ప్రెస్తో మాట్లాడారు. ప్రెస్తో మాట్లాడుతా సనాతన ధర్మం జోలికి వస్తే జాగ్రత్త, వినాయకుడి మీద జోకులు వేస్తారు, అయ్యప్ప వాళ్ళ మీద జోకులు వేస్తారు మీరు, తర్వాత రకరకాల దేవుళ్ళ మీద రకరకాలుగా కామెంట్స్ చేస్తారు అనేసి ప్రకాష్ రాజ్ గారిని, తర్వాత నిన్నేదో పొన్నవోలు గారు he compared you know మన పంది కొవ్వుని ఆవు కో ఆవు నెయ్యితో కంపేర్ చేయడం, ఇదంతా వీటన్నిటి మీద మాట్లాడారు. సరే, పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ఆయన ఏదైనా మాట్లాడచ్చు. అసలు ఇష్యూ స్టార్ట్ చేసింది ఎవరు ఇక్కడ? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఏమని స్టార్ట్ చేశారు వీళ్ళు? తిరుమల లడ్డూలో పశువుల కొవ్వు వాడేసి లడ్డూని కల్తీ చేశారన్నారు. ఆ రిపోర్ట్ వచ్చింది, మీకు అందరికీ తెలిసిందే. జూలై ఇరవై మూడున వీళ్ళు ఒక రెండు నెలలు దుప్పట్లు కప్పుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రగ్గులు కప్పుకొని ఏం మాట్లాడలేదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ వంద రోజులు మం మంచి ప్రభుత్వం అనేసి ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తా గవర్నమెంట్కి సంబంధించి, దాంట్లో ఈ ఇష్యూని టేకప్ చేశారు. That's fine, జరిగింది అనుకుందాం, జరిగింది లేదు ఇన్వెస్టిగేషన్ చేసి చెప్పాలి. ఇన్వెస్టిగేషన్ చేసి నిజంగా యానిమల్కి రిలేటెడ్ ఫ్యాట్ ఏదన్నా యూజ్ చేసి ఉంటే కల్ప్రిట్స్ మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి ఈయన ప్రాయశ్చిత్త దీక్షని హిందూస్లో ఒక రకమైన నెగిటివ్ you know సెంటిమెంట్ని ఫ్లేరప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. That's fine, ఆయన అక్కడికి ఆగుదాం. ఇంకా అయితే ప్రాయశ్చిత్త దీక్ష వేసుకొని ఈయన సినిమా షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అసలు దీక్షలో ఉండి వెంకటేశ్వర స్వామికి జరిగిన దానికి అన్యాయానికి, ప్రసాదంలో జరిగిన అన్యాయానికి దీక్ష వేస్తున్నానని చెప్పిన ఈయన ఈయనే సినిమా షూటింగ్లో వెళ్ళి ఆ బట్టలు మార్చేస్తున్నారు. నిగ్రహంగా ఉండాల్సిన మనిషి సినిమా షూటింగ్లోకి వెళ్ళి రకరకాల హావభావాలతో యాక్ట్ చేస్తూ ఉంటారు. ఈయనకి అసలు వెంకటేశ్వర స్వామి మీద గౌరవం ఉందని ఎలా నమ్మాలి మనం? ఒకటి నంబర్ వన్. నంబర్ టూ, ఇప్పుడు రకరకాల దేవుళ్ళ ప్రస్తావన మీరు ఎందుకు తెస్తున్నారు? మీరు విజయవాడలో ఎప్పుడు ఇంద్రకీలాద్రి దగ్గర బయటకు వచ్చి మాట్లాడతాం. ఇప్పుడు ఎవరన్నా అసలు అయ్యప్ప స్వామి మీద ఎవరన్నా మాట్లాడారు? ప్రకాష్ రాజ్ కానీ, పొన్నవోలు గారు కానీ, పోనీ వినాయకుడి మీద ఎవరన్నా మాట్లాడారా? ఇవన్నీ ఎప్పుడో ఎవరో పాస్ట్లో చేసిన కామెంట్స్ అన్నింటిని తీసుకొచ్చి మీరు ఆంధ్రప్రదేశ్లో ఒక మత రంగు పులిమి, ఒక మత ఉగ్రవాదాన్ని సృష్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ప్రకాష్ రాజ్ గారు నిన్న మాట్లాడుతూ సెక్యులరిజం గురించి అన్నారు కానీ దేవుళ్ళ గురించి ఏం మాట్లాడలేదే. పోనీ మీరు తిరుపతి లడ్డు గురించి మాట్లాడుతున్న ఈ క్రమంలో లడ్డులో అపవిత్రత జరిగింది, కల్తీ జరిగిందన్న క్రమంలో ఎవరన్నా అన్య మతస్థులు ఈ హిందూ దేవుళ్ళ గురించి అనుచిత వ్యాఖ్యలు ఎవరన్నా చేశారా? ఎవరు చెయ్యని దగ్గర ఎవరెవరో ఎక్కడెక్కడో చేసిన వాటిని తీసుకొచ్చి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఎందుకు రుబ్బుతున్నారు? ఎవరన్నా ఈ మీరు తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ యూజ్ చేస్తున్నారని చెప్పిన తర్వాత ఏ ఒక్కరన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానికానికి సంబంధించిన అన్య మతస్థులు ఎవరైనా సరే ఒక్కళ్ళు కానీ వినాయకుడి మీద కానీ, అయ్యప్ప స్వామి మీద కానీ, పోనీ వెంకటేశ్వర స్వామి మీద కానీ ఎవరన్నా ట్రోల్స్ చేశారా? ఎవరు చేయాలి? మీరు చేస్తున్నారు. టైం అండ్ అగైన్ అందరి దేవుళ్ళని కలిపి ట్రోల్ చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి ప్రాయశ్చిత దీక్ష వేసుకొని సినిమా షూటింగ్లకు వెళ్ళి దేవుణ్ణి అపవిత్రం చేస్తుంది మీరు. ఇదంతా మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ గారి మీద పడతారు, మీరు వెళ్ళి తర్వాత వేరే వాళ్ళ మీద పడతారు, వేరే మతాల మీద పడతారు. అల్లానంటే ఊరుకుంటారా? జీసస్ని అంటే ఊరుకు అల్లాని సంబంధించిన వాళ్ళు, జీసస్ని సంబంధించిన వాళ్ళు ఏమన్నారు? లడ్డు విషయంలో వాళ్ళు ఏమైనా స్పందించారా? మీరు కదా ఈ రచ్చ చేస్తుంది. ఈ రచ్చ మీరు స్టార్ట్ చేసింది వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో స్టార్ట్ చేసి వేరే దేవుళ్ళని, వేరే మతాలను ఎందుకు తీసుకొస్తున్నారు? నిజంగా అపవిత్రం జరిగి ఉంటే గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, ఇన్వెస్టిగేషన్ చేసి యాక్షన్ తీసుకోవాల్సింది పోయి వీధెక్కి రచ్చ చేస్తున్నారేంటి మీరు అసలు? వీధెక్కి మీరు రచ్చ చేస్తా జాగ్రత్త అంటారు అందరినీ. ఎవరిని జాగ్రత్త అంటున్నారు? ఏం చేస్తున్నారు అంటే మీ దగ్గర అధికారం ఉంది కదా అని అందరిని బెదిరిస్తున్నారా మీరు ఇప్పుడు? అసలు ఎవరన్నా ఆంధ్రప్రదేశ్లో కానీ, ఫర్ that matter దేశంలో కానీ, ప్రపంచంలో కానీ ఎవరన్నా మీరు లడ్డూ ఇష్యూ, లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పిన తర్వాత ఎవరైనా ఒక్కళ్ళు హిందూ మతం గురించి కానీ, సనాతన ధర్మం గురించి కానీ ఎవరన్నా మాట్లాడారా? అసలు మీరు తిరుపతి లడ్డు ఒక్కదాన్ని టేకప్ చేస్తే సనాతన ధర్మం మొత్తం ఎందుకు వస్తుంది అసలు? హిందూ దేవుళ్ళు అందరిని ఎందుకు తెస్తున్నారు అసలు మీరు? లడ్డు వరకే మీరు ఎందుకు ఆగరు అసలు? మీరు మాత్రం లడ్డు దగ్గర ఆగకుండా అందరి దేవుళ్ళ గురించి పాస్ట్లో జరిగిన అన్నీ గుర్తు చేయొచ్చు. మీ స్టేట్మెంట్స్ని ఎవరన్నా కాంట్రడిక్ట్ చేసి మాట్లాడితే మీకు ఆవేశంతో ఊగిపోతారేంటి అసలు? మీరు ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్నారా? మతాల విద్వేషాలు రెచ్చగొట్టే దీక్షలో ఉన్నారా అసలు? చెప్పండి సార్. మీరు ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్నారా? ఆంధ్రప్రదేశ్లో మత విద్వేషాలు రెచ్చగొట్టే దీక్ష చేస్తున్నారా? మీరు ప్రకాష్ రాజ్ మీద రెస్పెక్ట్ అంటారు, ఇంకొకళ్ళ మీద రెస్పెక్ట్ అంటారు. ఫైన్ అండి, మీకు ఎవరి మీద రెస్పెక్ట్ ఉంటే ఏంటి, మీకు రెస్పెక్ట్ లేకపోతే పోయే వాళ్ళకేం ఫరక్ పడదు, మీకేం ఫరక్ పడదు. కానీ మీది మతాన్ని అడ్డం పెట్టుకుని ఈ రచ్చంతా ఎందుకు చేస్తున్నారు అసలు? సార్ మీరు ఆంధ్రప్రదేశ్లో రివి రిలీజియస్ డివిజన్ తీసుకొచ్చి రిలీజియస్ you know grudges పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాష్ట్రానికి మంచిది కాదు. మీలో ఉన్న మత ఉన్మాది బయటకు వస్తున్నాడు, దానివల్ల రాష్ట్రంలో ఆ మత మత కల్లోలాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని అన్న అట్లీస్ట్ మీరు ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్నప్పుడు కనీసం ప్రశాంతంగా ఉంటండి సార్. మీరు రాష్ట్రాన్ని ఏదో కలగాపులగం చేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేదానికే రాజకీయాల్లోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయ్యారేమో నా సందేహాలు కలుగుతున్నాయి మాలాంటి వాళ్ళకి. మీరు ప్రాయశ్చిత్త దీక్షలో ఉండి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ధోరణిలో ఎందుకు మాట్లాడుతున్నారు అసలు? ఎవరన్నా వినాయకుడి గురించో లేకపోతే మీరు మీరు చెప్పినట్టు వినాయకుడి గురించి, అయ్యప్ప గురించి ఎవరు మాట్లాడారు ఈ మధ్య అసలు? ఎప్పుడో మాట్లాడిన వాటిని, ఎవరో మాట్లాడిన వాటిని ఆంధ్ర ప్రజల మీద ఎందుకు రుబ్బుతున్నారు మీరు అసలు?
మీరు చేస్తున్న పని అయితే కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారు. ఇది రాష్ట్రాన్ని, మీరు రాష్ట్రాన్ని చాలా చాలా డ్యామేజ్ చేస్తున్నారు. ఆల్రెడీ సౌత్ ఇండియన్ స్టేట్స్లో మీరు చేస్తున్న దానివల్ల ద్రవిడ సంఘాల నుంచి ఒక తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ ఒకటే, ద్రవిడ సంఘాలు Andhra Pradesh travelling in a dangerous path politically అని ఒక స్టేట్మెంట్ ఇచ్చున్నారు. అండ్ సెకండ్ థింగ్, నిన్నటి నిన్న నేషనల్ మీడియాలో మీరు మాట్లాడుతున్నారండి, పీటీఐతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. I'm not blaming Jaganmohan Reddy. అతని టైంలో అతను కాన్స్టిట్యూట్ చేసిన బాడీలో కొన్ని మిస్డీడ్స్ జరిగినాయి, వాటిని వెలికి తీసి పనిష్ చేసే ప్రయత్నం అంతవరకు ఆగండి మీరు, అంతవరకే ఆగండి. తిరుపతి లడ్డులో జరిగిన అవకతవకల్ని ఇన్వెస్టిగేట్ చేసి పనిష్ చేసే వరకే ఆగండి, అవకతవకలు జరిగి ఉంటే. అంతేగాని సనాతన ధర్మం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చేస్తుంది మీకు అసలు ఇది? వెంకటేశ్వర స్వామి వరకే ఆగండి, లడ్డు వరకే ఆగండి. మీరు అక్కడ అల్లాని తీసుకురావద్దు, జీసస్ని తీసుకురావద్దు, ఆ భారతదేశంలో ఉన్న ఇతర మతాల్ని మతాలకు సంబంధించిన అంశాన్ని తీసుకురావాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఒక తిరుపతి లడ్డులో జరిగిన కల్తీ గురించి ఆగ మాట్లాడండి, కల్తీ వరకే ఆగండి మీరు. మీరు ప్రాయశ్చిత్త దీక్షలో ఉండి ఆంధ్రప్రదేశ్లో ప్రశాంతతని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత కల్లోలాలు సృష్టించేలా మాట్లాడుతున్నారు. అయినా మీరు ప్రాయశ్చిత్త దీక్ష, నాకు ఒక్కటి అర్థం కాని కానో లాజిక్ ఏంటంటే, వెంకటేశ్వర స్వామి లడ్డులో ఏనో అపచ ఏనో ఏదో కల్తీ జరిగిందని చెప్పి వెంకటేశ్వర స్వామికి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని చెప్పి ఆల్ ఆఫ్ ఏ సడన్ దుర్గమ్మ వారి దగ్గరికి వెళ్ళి మెట్లు క్లీన్ చేస్తారు ఏంటి సార్ అసలు? ఆ లాజిక్ ఏంటి అసలు? ఎలా వస్తున్నాయి సార్ మీకు ఈ ఆలోచనలన్నీ? మీరు నిజంగా మెట్లు క్లీన్ చేయాల్సి వస్తే ఏడుకొండల వారి మన ఎన్నో తిరుమల నుంచి తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే మెట్లన్నీ క్లీన్ చేయండి సార్. అపవిత్రం జరిగింది అక్కడ కదా, ఆ లడ్డు కదా, ఆ దేవుని ప్రసాదం కదా, మరి ఈ దేవుడి దగ్గరకు వచ్చి మీరు మెట్లు ఎందుకు అడుగుతున్నారు అసలు? సార్ మీరు రాష్ట్రాన్ని చాలా నెగిటివ్ డేంజరస్ జోన్లోకి తీసుకెళ్తున్నారు సార్. పవన్ కళ్యాణ్ గారు, ఇది రాష్ట్రానికి మంచిది కాదు. మీరు మఠం మఠం మంటలు సృష్టించి ఆ మంటలతో చలిగాచుకుందాం అనుకుంటున్నారేమో, వెరీ వెరీ డేంజరస్ అది. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ గుజరాత్ తరహా అల్లర్లు ఏమైనా చూడాలని మీరు కలలు ఏమైనా కంటున్నారేమో, అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి సార్. ఆంధ్రప్రదేశ్లో అనామక ప్రజలు ఎవరైనా ఉంటే రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతారు మీ పోడు పడలేక. ఈ మత కల్లోలాలు కానీ జరిగితే ఎన్ని కుటుంబాలు ఎన్ని కుటుంబాలు చిన్న విచ్చి ఎన్నో చిన్న భిన్నం అవుతాయో తెలుస్తున్నాయా మీకన్నా? ఇది ఇందుకోసమేనా మీరు నారాజుగా కురమ అన్నయ్య నజీరు అన్నయ్య అని గుజరాత్ అల్లర్లకు సంఘీభావంగా పాట పెట్టింది మీరు? ఇదేనా మీరు అన్యమతాల్ని గౌరవించే విధానం? మీరే అంటున్నారు, ఇందాక మీరు మాట్లాడుతున్నారు కదా, అన్యమత అన్యమతాన్ని గౌరవించే వ్యక్తి అయితే ఎవరెవరో ఏదో మాట్లాడిన దానికి వ్యక్తులకి కన్ఫైన్ చేయకుండా మీరు వేరే మతాలకి ఎందుకు కన్ఫైన్ చేస్తున్నారు అసలు? ఫర్ ఎక్స్ ఎవరో అయ్యప్ప స్వామి గురించి మాట్లాడుంటారు, ఇంకో దేవుడి గురించి మాట్లాడుంటారు, ఆ వ్యక్తితో ఆగండి మీరు. ఆ వ్యక్తి అభిప్రాయము ఆ అన్య మతాలు అందరి అభిప్రాయం కాదు కదా అది. ఒక వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని ఆ మతం అందరి మీద ఎలా రూపుతారు మీరు అసలు?
సార్, మీ మతి మతి స్థిమితం కరెక్ట్గా ఉందా లేదా అనేది కొంచెం డౌట్ఫుల్గా ఉంది. టైం దొరికితే ప్రాయశ్చిత్త దీక్ష అయిన తర్వాత ఒకసారి డాక్టర్ గారిని వెళ్ళి కలవండి. ఎందుకంటే మీరు దీక్షలో చాలా డిస్టర్బ్డ్గా ఉన్నారు. మీరు ప్రాయశ్చిత్త దీక్షలో ఉండాల్సిన ప్రశాంతత మీలో కనపడట్లేదు. మీరు ఏదో డిస్టర్బ్డ్ మోడ్లో ఉన్నాడు. ఆ డిస్టర్బ్డ్ మోడ్లో ఉండి రాష్ట్రంలో డిస్టర్బెన్స్లు క్రియేట్ చేసేదానికి ప్రయత్నిస్తున్నట్టయితే అనిపిస్తుంది క్లియర్గా.